ధనుస్సు రాశి వారికి ఫిబ్రవరి పదిహేను పదహారు తేదీల్లో మీ యొక్క పెద్ద కోరిక తీరబోతుంది. కొన్ని అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో కొన్ని అనుకూల మరికొన్ని జాగ్రత్తలు అవసరమయ్యే ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రెండు రోజుల్లో కుంభరాశిలో ఏర్పడే గ్రహ యోగాల వల్ల ధనలాభం, ఉద్యోగంలో గౌరవం, శత్రువులపై విజయం వంటి ప్రయోజనాలు కలుగుతాయి. కొన్ని ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు అవసరం. అలాగే పాత అప్పులు తీర్చడం, కుటుంబంలో సంయమనం పాటించడం వంటి ముఖ్యమని జ్యోతిష్యులు తెలుపుతున్నారు. ఈ ధనుస్సు రాశి వారికి వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ ఫలంగా ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకునే ముందు, అంతకంటే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు మీకు అర్థం అవుతాయి. ధనుస్సు రాశి వారికి ఈ రెండు రోజులు అయితే ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఎక్కువగా ఉండబోతుంది. మీ జీవితంలో కొత్త అధ్యయనం ఈ సమయంలో మొదలు కాబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురుజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురువు గారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడిన భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. ధనుస్సు రాశి వారికి ఫిబ్రవరి పదిహేను పదహారు తేదీల్లో ఏం జరుగుతుంది, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, కుటుంబ పరంగా వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ధనుస్సు రాశి వారికి ఈ ఫిబ్రవరి పదిహేను పదహారు తేదీల్లో ఫిబ్రవరి పదిహేను మహాశివరాత్రి సందర్భంగా ధనుస్సు రాశి వారికి కొన్ని అనుకూలమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా మీకు ధనలాభాలు కలుగుతాయి. ఈ రోజున ఊహించని విధంగా ధనం మీ చేతికి అందుతుంది. పాత బాకీలు వసూలు కావడం, కొత్త అవకాశాలు కనిపించడం వంటివి ఈ రెండు రోజుల్లో జరిగే అవకాశం ఉంది. ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఈ రోజున మీకు ఎక్కువగా ఉండబోతుంది. అదేవిధంగా ఈ రెండు రోజుల్లో భాగస్వామి వ్యవహారాల్లో మీరు జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఏంటంటే ఈ యొక్క ఫిబ్రవరి పదిహేను ఆదివారం రోజున మహాశివరాత్రి పర్వదినం ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజున అయితే శివారాధన నాకు అత్యంత తిథిగా దీనిని పరిగణిస్తారు. పాల్గొన మాసం కృష్ణపక్షం చతుర్దశి తిథి నాడు ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినం అనేది వస్తుంది. ఈ రోజున అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఆ పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించినట్లు అయితే మంచి ఫలితాలను పొందుతారు. ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీరు తప్పకుండా పొందుతారు. ఈ యొక్క శివరాత్రి రోజున అయితే మీరు ఇంట్లోనే చక్కగా దీపారాధన చేసుకోండి. ఆ పరమేశ్వరుని పటం ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన బిల్వదళాలతో పూజ చేసుకోండి. అలాగే ఆ పరమేశ్వరుని అష్టోత్తరాలు చదువుకోండి. వీలైతే సాయంత్రం పూట గుడికి వెళ్ళి ఆ పరమేశ్వరుని దర్శించుకోండి. శుభ ఫలితాలను పొందుతారు. ఈ రెండు రోజుల్లో ధనుస్సు రాశి వారికి అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీకు అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబ పరంగా మీకు ఆర్థిక స్థితి సమతుల్యంగా ఉంటుంది. కొత్త ప పథకాలు విజయవంతంగా పూర్తి అవుతాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకు ఈ సమయంలో మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో మీ ప్రగతికి అవకాశాలు వస్తాయి. మీ యొక్క సామర్థ్యం పెరుగుతుంది. కెరియర్లో, ఆర్థిక విషయాల్లో మెరుగుదల ఉంటుంది. ఆగిపోయిన పనులు వేగవంతం అవుతాయి. మానసిక ప్రశాంతత కూడా ఈ రెండు రోజుల్లో మీకు లభిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఏంటంటే మీరు ఉత్సాహంగా కార్యక్రమాలను పూర్తి చేసుకుంటారు. ఈ రెండు రో రోజుల్లో అయితే మీరు ఆర్థిక పరంగా ధనలాభం కలుగుతుంది. పాత బాకీలు వసూలు కావడం, కొత్త అవకాశాలు కనిపించడం వంటి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఈ రెండు రోజుల్లో భాగస్వామ్య వ్యవహారాల్లో మీరు జాగ్రత్తలు తీసుకోండి.
ఉద్యోగ పరంగా పరంగా వృత్తిపరంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి గౌరవం పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. సహోద్యోగుల మద్దతు లభిస్తుంది. కొత్త సవాళ్లను స్వీకరించడానికి అవకాశం ఈ రెండు రోజుల్లో కనిపిస్తుంది. దీర్ఘకాలిక లక్ష్యాలపై మీరు దృష్టి పెట్టండి. ఆరోగ్యపరంగా చూసుకుంటే మీ యొక్క భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. ఆరోగ్యకరమైన అలవాట్లను పాటించడం మంచిది. విశ్రాంతి కూడా ఈ సమయంలో మీకు అవసరం అని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చూసుకుంటే ఈ సమయంలో మేనమామల నుండి శుభవార్తలు ఈ రెండు రోజుల్లో వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంబంధాలలో నిజాయితీ, ఓర్పు అనేది మీకు ముఖ్యంగా ఉండబోతుంది. ఈ సమయంలో అయితే ధనుస్సు రాశి వారికి ప్రధానంగా మనం చూసుకుంటే కుంభరాశిలో ఏర్పడే చతురాస్త్ర యోగం, బుధాదిత్య యోగం వల్ల మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి అని చెప్పుకోవచ్చు. మీరు ఈ రెండు రోజుల్లో రిస్క్ తీసుకునే ముందు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీరు ఆశావాద స్వభావం కలవారు, కానీ ఈ రోజున కొద్దిగా సంయమనం పాటించడం అవసరం. ఈ రెండు రోజులు అయితే మీకు వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ కొత్త అవకాశాలు అనేవి మీ ముందుకు వస్తాయి. అటువంటి అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. ఈ రెండు రోజుల్లో అయితే మీ యొక్క కల అనేది నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజులు గ్రహాల అనుకూలత మీపై ఎక్కువగా ఉండబోతుంది. వ్యాపారాల్లో కొత్త పెట్టుబడులు సమకూరే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజుల్లో కొత్త కాంట్రాక్టు కూడా దక్కే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా ఆస్తి లాభం అనేది కనిపిస్తుంది. ఈ సమయంలో తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. స్నేహితుల మద్దతు కూడా ఈ రెండు రోజుల్లో లభిస్తుంది. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఈ రెండు రోజులు ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఎక్కువగా ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. తద్వారా మీ యొక్క అతిపెద్ద కోరిక తీరబోతుంది. కొన్ని అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ రెండు రోజులు అయితే మీరు నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. అదేవిధంగా ఈ రెండు రోజులు ఆ పరమేశ్వరుణ్ణి ఎక్కువగా ఆరాధించండి. ఆ పరమేశ్వరుణ్ణి బిల్వ దళాలతో పూజించండి. శివాలయానికి వెళ్ళి అక్కడ అర్చన అభిషేకం చేయించుకోండి. మంచి ఫలితాలను పొందుతారు. మీకు తోచిన దాన ధర్మాలు చేయడం వల్ల మీకున్న సర్వ పాపాలు తొలగిపోతాయి. అదృష్టం ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు ఏ ప్రయత్నం చేసినా ఫలిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.